సిద్ధు పోలీస్ స్టేషన్లో ఉంటాడు. వాళ్ళ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేయటంతో వాళ్ళని విడిపించుకొని రే ఇంటికి వెళ్ళండ్రా అని చెప్తూ ఉంటే అప్పుడు సిద్ధు ఒక్క క్షణం ఆగు, ఈసారి కనుక వీళ్ళు ఏదైనా కేసులో ఇలా అరెస్ట్ అయ్యారనుకో వీళ్ళ ఫోటోల్ని నేను నోటీస్ బోర్డులో అంటించాల్సి వస్తుంది. ఈసారి ఛార్జ్ షీట్ ఓపెన్ చేసి బొక్కలో వేసేస్తాను, బయటికి కూడా రాలేరు, జాగ్రత్త అని ఇన్స్పెక్టర్ వార్నింగ్ ఇస్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు వాళ్ళు మా కార్యకర్తలు, వాళ్ళపై ఇలా మీరు మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు అని సిద్ధు కోపంతో అరుస్తూ నోటీస్ బోర్డు వైపు చూస్తాడు. అందులో నరేష్ ఫోటోని అతికించి ఉంటాడు. అదేంటి తులసిని పెళ్లి చేసుకోబోయేవాడు వీడే కదా, వీడి ఫోటో ఇక్కడ పోలీస్ స్టేషన్లో దొంగలా అంటించి ఉన్నారేంటి అని, ఏంటి ఇతను ఎన్ఆర్ఐ కదా, వీడి ఫోటోని ఇక్కడ అతికించాడు అని సిద్ధు ప్రశ్నిస్తూ ఉంటారు. వీడు ఎన్ఆర్ఐ ఏంటి సిద్ధు, వీడు 420 గాడు, మా స్టేషన్లో సగం పైగా కేసులు వీడిపైనే ఉన్నాయి, వీటి కోసం మేము వెతుకుతున్నాము అని చెప్పటంతో అవునా వీడు దొంగనా అని సిద్ధుకి మొత్తం అర్థమైపోతుంది. వెంటనే నరేష్ చెంప పగలగొడుతూ ఉంటాడు. అయితే అప్పుడే తులసి బయటికి వచ్చి ఏయ్ ఏంటి ఇతన్నెందుకు కొడుతున్నావు అని సిద్ధుని అరుస్తూ తోస్తూ ఉంటుంది. అసలు వీడు ఎన్ఆర్ఐ కానే కాదు, వీడు ఒక 420 కాడు, వీడు చాలా దొంగతనాలు ఉన్నాయి, వీడి మీద చాలా కేసులు ఉన్నాయి అని సిద్ధు చెప్తూ ఉంటే ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇతను ఎన్ఆర్ఐ, నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇతన్ని దొంగ అని అంటున్నావేంటి అని తులసి చెప్తూ ఉంటే లేదు వీడు దొంగ అని సిద్ధు ఎంత చెప్తున్నా కూడా తులసి అర్థం చేసుకోదు. వీడి ఫోటోని పోలీస్ స్టేషన్లో అంటించి ఉన్నారు, కావాలంటే చూపిస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటే నరేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళే లోపల అక్కడ ఆ ఫోటోని తీయించేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.